హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే యాదగిరి, ఆర్య, అను అందరూ కూడా మాట్లాడుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటారు కదా. ఇక అప్పుడే ఆర్య చాలా సీరియస్గా ఆ పిప్పెళ్ళ బస్తాగాన్ని నాలుగు తందామనుకున్న ఫుట్బాల్ తన్నినట్టు అని అంటూ ఉండగానే అను అంటుంది, అయ్యో శంకర్ గారు అని అంటుంది. కాసేపు మీరు నోరు మూసుకొని ఉంటారా అని అనేసరికి సరే నోరు మూసుకుంటా చెప్పండి అని అంటాడు ఆర్య. ఇక అప్పుడే యాదగిరి ఇలా అంటాడు, సార్ మీరు ఎక్కడో వెళ్ళిపోయి దూరంగా ఉంటే మళ్ళీ మీ సామాన్లు తీసేసి వేరే వాళ్ళని పెట్టుకున్నా పెట్టుకుంటాడు, అందుకనే మీరు ఇక్కడే ఎక్కడో దగ్గరలో ఉండండి అని చెప్తూ ఉంటాడు. దగ్గరగా ఉన్నారు అంటే మీరు ఎప్పుడైనా రావచ్చు, మళ్ళీ ఎప్పుడైనా మీ ఇంట్లోకి మీరు వచ్చేయచ్చు అని యాదగిరి చెప్పగానే అను ఆలోచిస్తూ, అంటే దగ్గరగా అంటే మీరు ఏమంటున్నారు, మా ఇంట్లో ఉండమంటున్నారా ఏంటి అని అను అంటుంది. ఆ మాట విన్న ఆర్య అలాగే వాళ్ళ తమ్ముళ్ళు అంతా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే అను అలా అనేసి సడన్గా అందరి వైపు చూసేసరికి ఆర్య ఒక క్షణం కూడా అక్కడ నిలబడకుండా పరిగెత్తుకొని ఇలా దగ్గరికి వచ్చేసి, గౌరీ గారు మీరు చాలా గ్రేట్ అండి, బాగా ఆలోచించారు, మీ ఇంట్లో ఉంటే మాకు ఇంకా సేఫ్, అంతా మంచి జరుగుతుంది అని అంటాడు. అలా అనేసరికి అప్పుడు ఇలా అంటుంది అను చాలా కోపంగా, నేను ఎక్కడన్నాను, నేను మిమ్మల్ని ఉండమని అన్నానా ఏంటి, అనలేదు అని అంటే, అదేంటండి ఇప్పుడు అందరూ విన్నారు కదా, మీరు ఇక్కడే ఉండమని చెప్పారు అని అంటే, అంటే మీరు ఇక్కడ ఉండాలని తిష్ట వేయాలని ఆలోచిస్తున్నారా ఏంటా అని చెప్పి అనుకున్నా, అంతే మిమ్మల్ని ఉండమని నేను చెప్పలేదు అని అను అనేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉంటాడు. నేను అందుకే చెప్పాను అనవసరంగా మీరు ఏదేదో మాట్లాడేస్తారు అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే యాదగిరి ఇలా అంటాడు, సరే గౌరీ మేడం ఒప్పుకోండి మేడం అని అంటాడు. అలా అంటే ఎలా ఒప్పుకునేది, మా ఇంట్లో ఎలా ఉంటాడు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, ఇది ముగ్గురు మగపిల్లలు ముగ్గురు ఆడపిల్లలు అంతా కలిసి ఉన్నారని ఎంత చీప్గా ఉంటుంది అంటే అప్పుడే ఆర్య ఇలా అంటాడు, గౌరీ గారు ఒక్క నిమిషం అని అంటే అను అలా చూస్తుంది. ఒక్కసారి అటువైపు చూడండి, ఆ ఎద్దవల్ని చూడండి, నా చిట్టి బుజ్జి బంగారు కన్నల్ని చూడండి, ఎంత బాధపడుతున్నారో వాళ్ళు. ఈ టైంలో వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యి చదువుకోలేక ఎన్ని కష్టాలు పడతారో ఒక్కసారి ఆలోచించండి అని అంటూ ఇంకా వాడు నా పెద్ద తమ్ముడు మీ చెల్లెలు అందరూ కలిసి చదువుకుంటారు, బాగా ఉంటారు అని అంటే అప్పుడే ఆర్య పెద్ద తమ్ముడు ఇలా అంటాడు, అవును మీ శ్రావణికి మ్యాథ్స్ సరిగ్గా రాదు కదా, నేను బాగా హెల్ప్ చేస్తాను అని అంటే ఇంకా సంధ్యని నేను చూసుకుంటాను అని ఇంకా వాళ్ళు అంటూ ఉంటే, చూసారా వాళ్ళు ఎంత బాగా మాట్లాడుకుంటున్నారు, మీరే డిస్టర్బ్ చేస్తున్నారు అని శంకర్ అంటే ఇక అప్పుడే అను ఇలా అంటుంది, ఏంటి వాళ్ళు చూసుకుంటారా, వాళ్ళు ఎలా చూసుకుంటారు అని చాలా కోపంగా అంటే ఇక అప్పుడే గౌరీ అలా చూస్తూ, అదే అను అలా చూస్తూ సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, దీనికి మాత్రం నేను ఒప్పుకోను అని అంటే, ఒప్పుకోండి మీ చెల్లెకి మ్యాథ్స్ బాగా నేర్పిస్తా అంటే, అవును మీ సంధ్య కూడా మంచిగా చేస్తా అని వాళ్ళు అలా అంటూ ఉంటే, చూసారా వాళ్ళు ఎలా మాట్లాడుకుంటున్నారో, వాళ్ళు పాపం హెల్ప్ చేద్దాం అనుకుంటున్నారండి, మంచి వాళ్ళు అని అంటూ ఉంటే, శంకర్ గారు మీరు ఇంకేమీ మాట్లాడకండి, ఇక్కడ ఏమీ నచ్చట్లేదు నాకు, అయినా నేను ఒప్పుకోను అంటే ఇంకా సరే మీరు ఒప్పుకోరని నాకు తెలుసండి, ఒప్పుకోరని నాకు తెలుసు అంటే యాదగిరి అంటాడు, ఒప్పుకోండి మేడం, వాళ్ళు ఇంకెక్కడికని వెళ్తారు, ఇక్కడే ఉంటారు, ఒప్పుకోండి మేడం అని అంటే చెప్పు బాబాయ్, నువ్వు చెప్పు బాబాయ్ చెప్పు, చూడు బాబాయ్ ఏడుస్తున్నాడు చూడు అని కన్నీళ్ళు తుడుస్తూ ఉంటాడు ఆర్య. అప్పుడు అను అంటుంది, నాకు తెలుసు తనేమీ ఏడవట్లేదు అని అనేసరికి మీరు అలాగే అంటారు కానీ తను ఏడుస్తున్నాడు అని యాదగిరి గురించి మీద వేసి చెప్తూ ఆర్య, మేము ఇక్కడే ఉంటే నీకు ప్రాబ్లం ఏంటి, ఏం కాదు మేము ఉంటాం అనేస్తే అప్పుడే అను అలా చూస్తూ ఇంకా అక్క ఏంటక్క ఒప్పుకుంటావా ఏంటి అని శ్రావణి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అను సరే ఒప్పుకుంటా, కానీ మీరు ఇలా ఫ్రీగా మా ఇంట్లో ఉప్మా చేయండి అది చేయండి అని అన్నీ వేపించుకొని తినటం కరెక్ట్ కాదు, దానికి నేను అంగీకరించను, ఇంకా అన్నీ షేర్ చేసుకోవాలి, ఇంకా రూము వాష్ చేయడం కడగటం అన్నీ, ఇంకా రెంట్ కూడా షేర్ చేసుకోవాలి, అన్ని రకాలుగా మీరు ఓకే అంటేనే నేను దీనికి ఒప్పుకుంటాను, అన్ని వంటలు కూడా మీరు హెల్ప్ చేయాలి అని అంటే ఇంకా ఒప్పేసుకున్నారా గౌరీ గారు ఒప్పేసుకున్నారు అని ఆర్య సంతోషపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అను ఒప్పేసుకున్నాను కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా చేయకూడదు, ఈ గీత దాటి మీరు ఇక్కడికి రావద్దు, ఈ గీత దాటి మేము అక్కడికి రాము అని అనేసరికి ఇక అప్పుడే ఆర్య అలా చూస్తూ ఇంకా ఎందుకండి ఏకంగా గోడ కట్టేసేయండి పీడ పోతుంది అని ఆర్య అనేసరికి అప్పుడే అను అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అది కాదు అని అంటూ ఉంటే ఏం కాదండి ఏం కాదు అని అంటూ ఆర్య అరుస్తూనే ఉంటాడు. ఇక ఒప్పుకున్నారు కదా అందుకు సంతోషం అని అంటే అవును బాబాయ్ మీరు చెప్పినందుకే ఇది జరిగింది, అరే సామాన్లన్నీ మూట తెచ్చి కట్టేసి తీసుకురండి అని అంటాడు ఆర్య. ఆ రకంగా వాళ్ళు పైకి వెళ్ళిపోతారు. యాదగిరి అమ్మయ్య మేడం సార్ని దూరంగా లేకుండా దగ్గరగా ఉండేలా చేశాను అనేసి ఆర్య అక్కడి నుంచి యాదగిరి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత ఇంట్లో జెండే కూర్చొని ఉంటాడు. రాకేష్ అలా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ అలా వెళ్తూ ఉండటం చూసి జెండేని చూసి రాకేష్ దగ్గరికి వచ్చి హాయ్ అంకుల్ అని అంటే హాయ్ రాకేష్ అని అంటాడు. ఇక అప్పుడే అక్కి అబ్బాయి ఎక్కడ అంటే పైన ఉన్నారు అని జెండే చెప్తాడు. చెప్పగానే ఇంకా తను సరే నేను వాళ్ళని కలిసి వస్తాను అని రాకేష్ స్టెప్స్ ఎక్కి అలా వెళ్తూ ఉంటే జెండే తన వైపే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ అలా వెళ్తూ ఉంటే ఒక్కసారిగా జలంధర్ అని అంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటాడు. తెలిసిపోయిందా ఏంటి అని అనుకుని అలాగే నిలబడి ఉంటే జెండే దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, అదేంటి నువ్వు ఇలా షాక్ అయిపోయావేంటి అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రాకేష్ అలా చూస్తూ ఉంటే అప్పుడు జెండే అంటాడు, చూడు నువ్వు కంగారు పడుతున్నావు, జలంధర్ పేరు వింటే నీవు కంగారు పడి నువ్వాగావేంటి, నీకు జలంధర్ తెలుసా అంటే తెలుసు అని అంటూ రాకేష్ చెప్పగానే జెండే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నీకు జలంధర్ తెలుసా అంటే అవును తెలుసు, మొన్న మీరు మాట్లాడేటప్పుడు విన్నాను అని అంటే ఓ అవునా అని అంటూ అయితే వాళ్ళ కొడుకు గురించి కూడా విన్నావు కదా, వాడు దొరుకుతాడా లేదా అంటే దొరకడు అంకుల్ అని అంటాడు. ఆ మాటకి జెండే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఆ తర్వాత అను ఇంకా ఆర్య వాళ్ళు అందరూ కూడా ఇంట్లో ఉంటారు కదా. ఇక ఆ రోజు యాదగిరికి వంట చేసి తినటానికి కూర్చుంటే ఇక అప్పుడు యాదగిరికి వడ్డించవే అంటే మీరే పెట్టుకొని తినండి అంటే అన్నీ ఓపెన్ చేసి చూస్తే అన్నీ ఖాళీగా ఉంటాయి. ఇదేంటి ఒక్క డబ్బాలో కూడా అన్నం లేదు, కూరలు లేవు, అసలు ఏంటిది అన్నీ ఖాళీగా పెట్టావు, ఏమైంది అసలు అని అంటే ఇంకా నేను ఏం చెప్పాను, నువ్వు మా అన్నయ్యని వదిన్ని రోజు చూసేస్తున్నావు, కానీ నేను ఒక్కసారైనా చూస్తాను అంటే నన్ను తీసుకెళ్తున్నారా, నన్ను తీసుకెళ్ళట్లే కదా అని అంటూ సీరియస్గా అంటుంది. అలా అనేసరికి తీసుకెళ్తాను లేవే, నువ్వు ఎక్కడ వెళ్ళి గొడవ చేస్తావని భయపడుతున్నా అంటే నేనేమి గొడవ చేయను, మా అన్నయ్యని వదిన్ని చూస్తాను అని అంటే ఇంకా ఏం జరిగిందో తెలుసా, వాళ్ళకి గుర్తు రావాలని ఇలా చేస్తున్నాం, వాళ్ళకి గుర్తొస్తున్నాయి కొన్ని అని చెప్పి యాదగిరి చెప్తాడు. అయినా సరే అప్పటిదాకా నేను ఆగను, వాళ్ళని చూస్తాను అని అంటే సరే అక్కి అబ్బాయిని చూడవా అని యాదగిరి అంటే వాళ్ళని తర్వాత, ముందు మా అన్నయ్య వదిలిని చూస్తాను అని అంటే సరే అని చెప్పి యాదగిరి అంటాడు. ఇక ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అందరూ కూడా ఇంట్లో ఉంటారు కదా. ఇక వాళ్ళ చెల్లెళ్ళు శ్రావణి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సంధ్య వస్తుంది. ఏంటే అంతలా ఆలోచిస్తున్నావు అని అంటే నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, అసలు అక్క ఎంత స్ట్రిక్ట్గా ఉండేది, ఇలా ఎలా తయారైంది, వాళ్ళు ఏం చెప్పినా ఒప్పుకుంటుంది, అసలు అక్కని ఇదంతా చూస్తుంటే నాకు డౌట్గా ఉంది, అసలు అక్క ఏమైనా తన మీద అదే శంకర్ గారి మీద ఏమైనా ఇంట్రెస్ట్ చూపిస్తుందా అని డౌట్ వస్తుంది అని అనేసరికి ఇక అప్పుడే అను అక్కడికి వస్తుంది. అను మాటలు వినేసి ఒక్కసారిగా వాళ్ళ చెల్లెలు కంగారు పడుతూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అని సీరియస్గా అనగానే ఏమీ లేదక్క ఏమీ లేదు అని అంటూ ఉంటే ఇంకా నువ్వెప్పుడు వచ్చావక్క అంటే అదే నువ్వు చెప్తున్న ఇంట్రెస్ట్ గురించి అప్పుడే వచ్చాను అని అనేసరికి అది అది అని అంటూ కంగారు పడుతూ ఉంటుంది. చెప్పు ఏంటి అని అంటూ అనేసరికి ఇక ఏం లేదక్క, నువ్వు అలా చేసావంట, ఆయన మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నావంట, ఇప్పుడు ఇంతకు ముందులాగా స్ట్రిక్ట్గా ఉండట్లేదంట, అలా చెప్తుంది అక్క నీ గురించి అని అనేసరికి ఇక అప్పుడే శ్రావణి అక్క నిన్ను తప్ప పట్టాలని కాదక్క, ఏదో నాకు అనిపించింది నేను చెప్పాను అంతే అని అనేసరికి ఇక అప్పుడే సరే సరే ఇవన్నీ కాదు మీరు చూడండి వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని అను అక్కడే నిలబడి ఆలోచిస్తుంది. అంటే నేను చెల్లెళ్ళు అన్నట్టుగా నిజంగా ఏమైనా అతని విషయంలో సీరియస్గా ఉంటున్నానా లేకపోతే ఎలా ఉంటున్నానో గుర్తు తెచ్చుకొని అమ్మో ఇప్పటి నుంచి ఇలా ఉండకూడదు సీరియస్గా ఉండాలి అని ఆలోచిస్తుంది అను. ఆ తర్వాత యాదగిరి తన వైఫ్ని తీసుకొని వస్తాడు. జ్యోతిని తీసుకొని బయట ఉన్నప్పుడే అన్నీ చెప్తాడు. ఇక ఇలా ఉండాలి అలా ఉండాలంటే అబ్బబ్బా పొద్దున్నుంచి ఎన్నిసార్లు చెప్తావు అని అంటూ ఇంకా అలా లోపలికి వచ్చేస్తుంది. ఇక అప్పుడే ఆర్య తమ్ముళ్ళు ఇంటి ముందు నుంచొని నవ్వుకుంటూ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఇక అటు ఇటు చూస్తూ ఉంటుంది జ్యోతి లోపలికి వచ్చి యాదగిరిని చూసి ఏంటి ఎవరివిడ అని అంటే నా భార్య అని అంటూ ఉంటే మీ భార్య మరి ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అంటే ఇంకా అన్నయ్య కోసం అని అంటూ జ్యోతి అంటుంది. ఆ మాట వినేసరికి అంతా షాక్ అయిపోతారు. అన్నయ్య అని అంటే అవును మీ అన్నయ్య అంటుంది అని యాదగిరి కవర్ చేస్తాడు. ఇక ఎక్కడ అని అంటే బయటికి వెళ్ళాడు అని చెప్తూ ఉండగానే ఇంకా అను చెల్లెళ్ళు కూడా అక్కడికి వస్తారు. ఇక వీళ్ళు మన మేడం వల్ల చెల్లెలు, వీళ్ళేమో తమ్ముళ్ళు అని అంటూ యాదగిరి పరిచయం చేస్తాడు. ఆ రకంగా ఆర్య ఇంకా అప్పుడే జాగింగ్ నుంచి వచ్చేస్తాడు. తను లోపలికి వస్తూ ఉండగానే యాదగిరి వైఫ్ చూసి జ్యోతి చూసి బాధగా అన్నయ్య అని అంటుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అలాగే టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అను ఏమో ఇంకా అప్పుడే లోపల నుంచి బయటికి వస్తుంది. ఇక అలా వచ్చేసరికి సడన్గా చూసి వదిన అని అంటుంది. అది చూసి అను షాక్ అయిపోతుంది. ఇదేంటి వదిన అంటుంది అని అనేసరికి అంటే వీళ్ళకి అన్నయ్య అయినప్పుడు మీకు వదినే కదా అలా చెప్తుంది అని యాదగిరి కన్ఫ్యూజ్ చేసి చెప్తాడు. అలా ఎలా అవుతుంది అని చెప్పి అంటూ ఉంటే అబ్బాబా లేని ప్రశ్నలు ఎందుకు, మా ఆవిని నేను తీసుకెళ్ళి మంచిగా చెప్పి తీసుకొస్తా అని బయటికి తీసుకెళ్ళి తిడతాడు. ఏంటి నువ్వు, నేను ముందే చెప్పాను కదా వాళ్ళు ఎవరో తెలియనట్టుగా ఉండాలి అని ముందే చెప్పాను కదా అని చాలా సీరియస్గా అంటాడు. నువ్వు అన్నయ్యని చూస్తున్నావు, నేను చూడాలి కదా, అందుకనే నాకు బాధగా అనిపించింది అని అంటూ ఏడుస్తూ ఇంకా అక్కడ నుంచి యాదగిరి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇదేంటి అసలు ఏంటా మేడ అలా పిలుస్తుంది అంటే ఆవిడకి ఏమన్నా పిచ్చాసుపత్రి నుంచి తీసుకొచ్చారేమో అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. ఇక అను ఇలా అంటుంది, నేను ఇక నుంచి చాలా స్ట్రిక్ట్గా ఉంటాను, చాలా డీసెంట్గా ఉంటాను అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య సరే అని చెప్పేసి ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అను అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇంక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.